Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు, రక్షా మ్యామ్ అలియాస్ వసుధార ఇద్దరూ కలిపి నటించి గుప్పెడంత మనసు సీరియల్ సూపర్ సక్సెస్ చేశారు. వాళ్ళకి అనేక మంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ చాలా ఎక్కువగానే ఉంటుంది. ఫ్యాన్స్ అనేక పేజెస్ కూడా చాలా చాలా కనిపిస్తూ ఉంటాయి సోషల్ మీడియాలో. అయితే వాళ్ళిద్దరి పేరుకున్నటువంటి ఫ్యాన్స్ మాత్రం చాలా ఎక్కువగానే ఉన్నారు. ప్రతిరోజు కూడా వాళ్ళిద్దరికి సంబంధించిన వీడియోస్ అనేవి సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటాయి. ఈరోజు రక్షా మేడం బర్త్డే సందర్భంగా రిషి సార్ ఖచ్చితంగా ఆవిడని కలిసి బర్త్డే విషెస్ చెప్తారంటూ ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఇద్దరూ కలిసి ఒక ఫోటో దిగడంతో పాటు హ్యాపీ బర్త్డే ఊర్మిళ అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు రిషి సార్. దానికి రిప్లైగా రక్షా మేడం కూడా thank you manja అంటూ తనకి సంబంధించిన సోషల్ మీడియాలో అదే పిక్ని thank you manja అంటూ పోస్ట్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా రక్షా మేడం బర్త్డేకి తనని కలిసి ఖచ్చితంగా విష్ చేస్తారన్న సంగతి మనం ఆల్రెడీ చెప్పుకున్న విషయం, అదే విధంగా జరిగింది. సో దానికి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.